డివైడ్.
ఎక్కడంటే అక్కడ ఫ్రూట్స్
డివైడర్ పొద్దున్నే ఒక్క ఫ్లెక్సీ ఉండటానికి లేదండి ఏ పార్టీ కూడా, మొత్తం మీకు ఇచ్చేసేయండి.
ఫ్రూట్ షాపులు కూడా బాగా ముందుకు వచ్చేసాయి.
ఇప్పుడు అంటే శంకర్రావు గారి రోడ్డు
అవి కూడా ఎస్టిమేట్ వేసి రెడీ చేసి
ఏసీస్ పెట్టేసేసి జీజీఎంపీకి మాత్రం మీరు ఈ నైట్ అయినా కూర్చొని వేస్తే ఏమండి, అంటే ఎక్కడెక్కడ గుంటలు ఉన్నాయి, తార్ రోడ్డు ఎక్కడ పోయింది అదొకటి, ఎక్కడెక్కడ మన రోడ్డు ఆక్రమించారు అవి ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పేసేయండి.
ఈ వాలంటీర్ ప్రోగ్రామ్ మొత్తం
చేశారా?
ఒకటే ప్లాన్ చేస్తాం.
ఎంటీఎంసీ మొత్తం ఒకటే 22nd.
Duggirala MPDO sir. మేము కూడా మీ అవైలబిలిటీ కోసం కనుక్కుందామని వచ్చాము sir.
నేను వస్తానమ్మా, దుగ్గిరాల వస్తాను.
Volunteer appreciation program last day 22nd sir మాకు.
ఏఐబి తోలింది, ఏఐబి వాడు తవ్వేశాడే, అది సీసీపీ మనం వేసేద్దాం. కాకపోతే మీరు లెటర్ రాయాలి వాళ్ళకి, రికవరీ
Yes sir.
ఏమండి, రికవరీకి ఏఐబి వాళ్ళకి మీరు లెటర్ రాయాలి ఎస్సీ గారికి.
Public health SC గారు.
అది మళ్ళీ మీకు అడ్జస్ట్ కావాలి, రేపు కార్పొరేషన్కి అడ్జస్ట్ కావాలి ఆ డబ్బులు.
Yes sir.
సడన్గా వెళ్ళిపోయారు, సడన్గా వచ్చారు. ఏంటి అసలు దీనికి కారణం?
మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, అభివృద్ధికి సంబంధించి పనులు జరగటము, కొన్ని ఫండ్స్ లేదా కొన్ని పనుల విషయంలో నేను మనస్తాపం చెంది అప్పుడు బయటికి వెళ్ళటం జరిగింది. కానీ దాని తర్వాత జరిగిన పరిణామాల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులన్నీ చేయించటము, మరియు కొన్ని పనులు దాదాపు పూర్తి అయ్యే దశలోకి రావటం అనేది జరగటం. ఉదాహరణకి గతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బలవంతపు భూసేకరణకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వటము, ఆ నోటిఫికేషను చట్టం ప్రకారము సంవత్సరమే వ్యాలిడిటీ ఉంటుంది, దాని తర్వాత దాన్ని ఎత్తేయమని చెప్పి కోరటము, కాలక్రమేణా కొన్ని కోర్టు కేసులు రావటం వల్ల ఇప్పుడు ఆ నోటిఫికేషన్ తీసివేసే దిశగా అడుగులు పడతా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో నేను మళ్ళీ తిరిగి రావటం జరుగుతుంది.
షర్మిల గారికి మీకు చెడింది అంటే ఆమె కూడా నియంత వ్యవహరిస్తున్నారనే ఉద్దేశంతో మీరు వెనక్కి వచ్చారని.
ఏమండి రాము గారు, అలాంటి మనిషినా నేను, మీకు తెలియదా? అలాంటి ఇవన్నీ కూడా అవాస్తవాలండి. ఒకే ఒక మాట నేను చెప్తా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి నియోజకవర్గాన్ని బీసీ సామాజిక వర్గాలకి కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవటము, ఇవాళ సమాజంలో పెనుమార్పులు పేదవాళ్ల జీవితాల్లో తీసుకొస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేను అండగా నిలబడాలి. క్షణికావేశంలో తీసుకున్నటువంటి నా నిర్ణయం కరెక్ట్ కాదేమో, ఎందుకంటే ప్రతి పేదవాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని నిర్ణయం తీసుకోవటం. ఉదాహరణకి చిన్న పిల్లవాడు వాళ్ళ ఇంట్లో ఇంగ్లీషు చదువుకోవటం దగ్గర నుంచి మరి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి పెన్షన్ అనేది 3000 రూపాయలు 1వ తారీఖున ఉదయాన్నే వాళ్ళు బయటికి వెళ్లకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందించడం వరకు, అదేవిధంగా మహిళలకి కానివ్వండి, రైతన్నలకు కానివ్వండి, ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అర్హత కలిగిన ప్రతి ఒక్కళ్ళకి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా ఉండటము, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేయటము, అదేవిధంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఒక దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో మాటల రూపంలో కాదు చేతల రూపంలో చేసి చూపించాలని జగనన్న నిర్ణయం తీసుకోవటము, దీనికోసము జగనన్నకి మేము అండగా ఉండాలని ప్రజలు నిలబడుతున్నటువంటి టైంలో నా నిర్ణయము జగనన్నకి దూరంగా వెళ్ళడం కరెక్ట్ కాదేమో కాబట్టి నేను కూడా మళ్ళా పునరాలోచించుకొని బేషరతుగా నా అంతటి నేనే జగనన్న దగ్గరికి వెళ్ళి, అన్న నేను పనిచేస్తాను మంగళగిరిలో మూడవసారి, మరీ ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి మీరు సీటు కేటాయించినందుకు నేను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించడానికి శాయశక్తులా పనిచేస్తానని చెప్పి చెప్పుకొని రావడం జరిగింది. ఆయన కూడా సహృదయంతో అర్థం చేసుకొని, ఆర్కే నువ్వు నా తమ్ముడు లాంటి వాడివి, నా తమ్ముడులాగానే ఎప్పటికీ నేను నిన్ను భావిస్తాను, నువ్వు వెనక రావడం చాలా సంతోషం అని చెప్పి చెబుతూ నన్ను మంగళగిరి నియోజకవర్గానికి, అదేవిధంగా పొన్నూరు, తాడికొండ ఈ 3 నియోజకవర్గాల బాధ్యత నీ మీద పెడుతూ త్వరలోనే నేను నిర్ణయం తీసుకుంటాను ఒక 2-3 రోజుల్లో, దాన్ని బట్టి నువ్వు పనిచేసి పేదవాడికి అండగా నిలబడమని చెప్పి కోరిన దాని మీద నేను మళ్ళీ తిరిగి పనిచేయడానికి నిశ్చయించుకోవడం జరిగింది.
సార్, టీడీపీ లోకేష్కి భయపడి
ఈ 45 డేస్ ఎలా గడిపారు సార్? ఈ 45 డేస్
పొలం వెళ్ళి గడిపానండి.
సార్, లోకేష్కి భయపడే ఆర్కే వెళ్ళిపోయాడు, ఇప్పుడు దేనికి వచ్చాడని చెప్పి ప్రశ్నిస్తున్నారు టీడీపీ వాళ్ళు.
లోకేష్కి నేను భయపడటం ఏంటండి? ఏమండి అది అడిగే క్వశ్చన్ కూడా సాయి గారు. ఇప్పుడు అదే చెబుతా ఉన్నాం, గతంలో 2019లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు మంత్రిగా ఇదే నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ప్రజలందరి అండదండలతోటి, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతోటి నేను గెలిచి వచ్చా శాసనసభ్యుడిగా. ఉండగానే ప్రజలు నన్ను ఆశీర్వదించారు, జగనన్న నాకు అండగా నిలబడ్డాడు. ఈ 5 సంవత్సరాల్లో కరోనా లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కన్నా మిన్నగా మంగళగిరి నియోజకవర్గంలో ఎంత పని చేశామో దానికి మీరందరూ సాక్షులే. వాస్తవానికి అంత ధైర్యం నమ్మకం నాకున్నప్పుడు నేను బయటికి వెళ్ళిపోవడం ఏంది, నేను ఆయనకి భయపడటం ఏంది, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. ఎన్నికల్లో అందరం నిలబడతాము, ప్రజల దగ్గరికి వెళ్ళి అందరం ఓట్లు అడుగుతాము. కానీ ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటారో ప్రజలు, ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో వాళ్ళనే దీవిస్తారు, వాళ్ళ కోసమే వాళ్ళనే గెలిపించుకుంటారు అనేది మనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మంగళగిరిలో జరిగినటువంటి అభివృద్ధి కానివ్వండి, అదేవిధంగా జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమం కానివ్వండి, ఈ రెండు రెండు కళ్ళలాగా ప్రతి పేదవాడికి, ప్రతి మధ్యతరగతి సామాన్యుడికి అండగా నిలబడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా జగనన్న అభ్యర్థి మూడోసారి ఇదే మంగళగిరిలో గెలుస్తాడు అని చెప్పి నేను భావిస్తాను.
మీరు పోటీ చేయట్లేదా సార్?
మంగళగిరి నుంచి మీరే పోటీ చేస్తారని అంటున్నారు. దీన్ని కొందరు అంటున్నారు.
ఏమంటే నేను మళ్ళా చాలా స్పష్టంగా చెబుతా ఉన్నాను, నేను 2014, 2019 రెండు సార్లు కూడా నాన్ లోకల్గా ఉన్నా, నాన్ బీసీగా ఉన్నా కూడా ఈ నియోజకవర్గ ప్రజలు మీరందరూ కూడా నాకు అండగా నిలబడ్డారు. నేను మీ రుణం తీర్చుకోవడానికి మంగళగిరికి ఎంత పని చేశానో మీరందరూ కూడా గమనించారు. అలాంటి మంగళగిరికి ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో జగనన్న అండదండలతోటి ఆయన ఆశయాలతోటి పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సీటు బీసీకి కేటాయించినప్పుడు ఈ సీటు గెలుపు కోసము నేను పనిచేస్తానని స్వచ్ఛందంగా నేను వెళ్ళినప్పుడు నేను పోటీ చేస్తానని అనటం తప్పండి. ఖచ్చితంగా ముమ్మాటికి ఈ సీటు బీసీ సామాజిక వర్గాందే, దానికి గెలిపించి ఆ జగనన్నకి కానుకగా ఇచ్చేటట్టుగా నేను పనిచేస్తాను.
మీరు ప్రకటించిన ఇన్ఛార్జిగా ఇస్తారండి సీట్ ఇక్కడ?
రుణం తీర్చేస్తున్నారు,
అది నాకు తెలియదండి. అది జగనన్న ఎవరికి సీటు ఇచ్చినా బీసీ సామాజిక వర్గానికి నేను పనిచేస్తానండి.
ప్రజల రుణం అయిపోయింది అంటారా?
ఎప్పటికీ కాదు ప్రజల రుణం, ఖచ్చితంగా పనిచేస్తాను. రేపొద్దున ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా నేను మాత్రం పనిచేస్తానే ఉంటాను. నేను బయట ఉన్నా కూడా ఈ నియోజకవర్గానికి అవసరం నా పరిస్థితి ఉంది అనే కనుక ప్రజలు కానీ లేదా అధికారులు కానివ్వండి ఎవరన్నా భావిస్తే నేను పనిచేస్తాను.
సార్, మీరు చేసిన అభివృద్ధికి సంక్షేమ పథకాల మీద శ్వేతపత్రం ఏమైనా విడుదల చేయగలరు?
నేను కాదు, రాష్ట్ర ప్రభుత్వం అసలు ఒకళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేసేది ఏంటంటే లక్షల కోట్ల రూపాయలు పైసా అవినీతి లేకుండా నేరుగా ఎవరి రికమెండేషన్ లేకుండా బటన్ నొక్కి మరి ఆయన పంపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు లబ్ధి పొందుతూ ఆనందంగా ఉన్నప్పుడు ఇంకా అలాంటి అవసరం లేదు. మంగళగిరికి సంబంధించి అయితే 100కి 1,00,00,000% ఎవరైనా ఎక్కడైనా సరే చెక్ చేసుకోవచ్చు. పైసా అవినీతి నేను ఉన్నంతకాలం ఎక్కడా జరగలేదు, జరగనివ్వలేదు. ఇది మీ మనస్సులో కూడా తెలుసు.
షర్మిల గారికి
సైమంటేస్గా మీతో పాటు సైమంటేస్గా ప్రభుత్వం నడిపామని చెప్పి టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
నేను ఎప్పుడు నడిపాను? నేను ప్రభుత్వం నడిపేది ఏంటంటే
వాళ్ళు సార్, టీడీపీ మీరు అధికారంలో ఉన్నప్పుడు సైమంటేస్గా వాళ్ళు కూడా మీ ప్రభుత్వం నడిపాము, అభివృద్ధి కంటే మీరు చేసిన పథకాలే బోల్డ్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దాన్ని
ఏమండి, ముఖ్యమంత్రిగా మంత్రిగా chandrababu నాయుడు గారు, nara lokesh గారు ఉండి అప్పుడు నడవలేని వాళ్ళు ఇవాళ మేము ప్రభుత్వాన్ని నడిపామని అంటాం ఎంతవాడికి సమంజసం అండి? అది అన్నీ కరెక్ట్.
షర్మిల గారికి చెప్తే మీరు మారారా?
లేకపోతే మీరు చెప్పకుండా మామూలుగా వచ్చేసారు?
నేను చెప్పలేదండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పలేదు.
కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చలేదు మీకు అంటున్నారు. ట్రోల్ అవుతుంది, సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
లేదు, ఇవన్నీ తప్పుడండి, ఇవన్నీ తప్పులండి. ఒకే ఒక్క మాట చెప్తాను, ఆ పార్టీ గురించి కానివ్వండి ఏదైనా కూడా. 2009లో ఉమ్మడిగా రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు మొత్తం కూడా కలిసి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేసినప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఇవాళ చీలిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగనన్నకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యి మళ్ళా తిరిగి జగనన్న మీద ఇవాళ రాజకీయంగా యుద్ధం చేయబోతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తూ వాళ్ళ అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా వల్ల ఒక్క ఓటు కూడా చీలకూడదు, నా వల్ల చిన్న ఇబ్బంది కూడా కలగకూడదని చెప్పేసి మేమందరం పనిచేస్తూ ఉన్నాము, నేను పనిచేస్తా ఉన్నా. అసలు మా అందరికన్నా కూడా ముందు రాష్ట్ర ప్రజలు కానివ్వండి, మంగళగిరి ప్రజలు కానివ్వండి, జగనన్నకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు వాటిని గౌరవిస్తూ వాటి కోసం మేము పనిచేయటానికి వచ్చాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదని చెప్పేసి చేసే ప్రతిపక్షాల యొక్క కుట్రకి ఎవరు బలి కాకూడదు అనే ఉద్దేశంతో నేను తిరిగి పనిచేయడం స్టార్ట్.
సార్ మీరు
షర్మిల గారు వైఎస్
నడవలేదని ఎవరు, అందరూ నడిచేవాళ్లే,
సార్ సార్
జగన్ పై ఆయన చేసిన విమర్శలు ఎలా చేస్తారు?
ప్రజలు ఆశీర్వదిస్తారు. దాని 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 దానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఆల్రెడీ చెప్పేశారండి. ఏమంటే నేను రాజీనామా చేశాను నేను, కానీ దాన్ని వాళ్ళు ఆమోదించాల, అటు పార్టీకి ఆమోదించలేదు, అదేవిధంగా ఇటు నా పదవికి ఆమోదించాల. అది పెండింగ్లో అలానే పెట్టుకొని ఉన్నారు. అప్పుడు ఎమ్మెల్యేగా నేను కంటిన్యూ అవుతున్నట్టే అర్థం కదా.
సార్ మీరు వెళ్ళిపోయిన తర్వాత అభివృద్ధి కొంత కుంటుపడిందని చెప్పేసి వాదన దీన్ని.
కెనాల్ రోడ్డు కానీ
అది కరెక్ట్ కాదేమోనండి, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అధికారులు కానివ్వండి, ఇన్ఛార్జీలు కానివ్వండి, ప్రభుత్వం కానీ పనిచేస్తానే ఉంది. ఖచ్చితంగా తెనాలి రోడ్డు విస్తరణ మాత్రం జరిగి తీరాల్సిందే. అయితే టైం లేదు. నేను రేపొద్దున నేను కానివ్వండి, పెద్దలు మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ మూడు హనుమంతరావు గారు కానివ్వండి, మా పార్టీ కానివ్వండి, నిలబెట్టే అభ్యర్థి కానివ్వండి, మేమందరం ఒకటే గ్యారంటీగా మంగళగిరి ప్రజలకి ఒక భరోసా కల్పించగలుగుతాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని మళ్ళీ గెలిపించండి. అభివృద్ధి అనేది మిగిలిన ఏదైనా చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఎందుకంటే మీరు చూశారు, కేవలం 2 సంవత్సరాల కాలంలోనే ఎంత అభివృద్ధిలో మేము మంగళగిరిని ముందుకు తీసుకొని వెళ్ళాము. ఆ మిగిలిన పనులు కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఎందుకంటే మంగళగిరిని జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ చేశారు. ఫస్ట్ టైం ఇది కార్పొరేషన్ అయింది. మీరు చూసే ఉంటారు, మొన్ననే సుమారు 450-470 మందిని ఇదే మంగళగిరి కార్పొరేషన్లో పిహెచ్, నాన్ పిహెచ్ వర్కర్స్ని ఆప్కాస్లోకి తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద సంఖ్యలో తీసుకోవాలి. కాబట్టి అభివృద్ధిలో ముందుకు వెళ్తూ ఉంది. కాబట్టి నిరంతరం పనులు జరుగుతూనే ఉంటాయి. ఆ పనుల్ని చేయడానికి ఖచ్చితంగా రేపు టైం లేదు కాబట్టి, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఎలక్షన్లు అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారని నేను భావిస్తున్నాను.
సార్ దుగ్గిరాల రోడ్డుకి సంబంధించి డైరెక్ట్గా విజయసాయి రెడ్డి గారే కామెంట్ చేశారు, అంత దారుణంగా ఉన్న 5 ఏళ్లలో మీకు కనబడలేదని ప్రతిపక్షాలు చెప్తున్నారు.
నియోజకవర్గ ప్రజలు
నేను కూడా అదే అడిగాను కదండి, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకొని వచ్చాను నేను, అన్న ఈ రోడ్డు వేయాలి అని అన్నాం, దానికి డబ్బులు కేటాయించారు, జీవో ఇచ్చారు, టెండర్ కూడా వేయిందండి, దానికి టెండర్ కూడా వేయింది.
సార్, కొంత నియోజకవర్గ ప్రజలు మీ అభిమానులు మీరే ఎమ్మెల్యేగా మళ్ళీ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. వారికి మీరే సమాధానం చెప్తారు?
ఏమంటే నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఎవరి కోసం తీసుకున్నాడు? రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి కేవలం మాటలు కాదు, చేతల రూపంలో చేసి చూపించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇన్నాళ్ళు మాయమాటలు ఎవరైనా చెప్పుండొచ్చు, కానీ వాళ్ళకి నిజమైన అవకాశం కల్పించాలని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా ఇవాళ మంగళగిరి బీసీలకి కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ సీటు బీసీలదే. ఈ సీటు ఎవరికి సీటు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను 100కు 100% పనిచేస్తానండి. నా అభిమానులు కానివ్వండి, మా అభిమానులు ఎవరి అభిమానులు, నా సొంత అభిమానులు కాదు, జగనన్న అభిమానులు వాళ్ళందరూ కూడా, జగనన్న పార్టీ అభిమానులు వాళ్ళందరూ కూడా, అందరం కలిసి పనిచేస్తాం.
మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది సార్ మంగళగిరి, దానికి.
దానికి వాళ్ళు పెంచుకున్న అభిమానాన్ని సర్వదా నేను వాళ్ళకి ధన్యవాదాలు.